కామన్ సిమ్టమ్ ఏంటి అంటే ఆల్టర్డ్ బౌల్ హ్యాబిట్స్. అంటే ఏంటి అంటే కొన్ని రోజులు మలబద్ధకం అంటే కాన్స్టిపేషన్ ఉండడం, కొన్ని రోజులు విరోచనాలు అవ్వడం, అంటే ఒక పర్టికులర్ ప్యాటర్న్లో ఉండదన్నమాట. సో ఇలాంటి ఆల్టర్డ్ బౌల్ హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నా వెంటనే మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇలా అవుతుంది అనేది చెక్ చేసుకోవడం చాలా చాలా అవసరం. ఇది చాలా మంది ఏంటంటే ఇలా ఆల్టర్డ్ బౌల్ హ్యాబిట్స్ అంటే విరోచనాలు ఇలాంటివి ఏమైనా అవుతూ ఉంటే వేడి చేసేసింది, నేను అది తిన్నా ఇది తిన్నా అని నాన్ స్పెసిఫిక్గా రిలేట్ చేసుకుంటూ ఉంటారు. అలాంటివి ఏమీ చేయొద్దండి. మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టెస్టులు చేసుకోవడం చాలా అవసరం. సో ఇంకా మిగతా సిమ్టమ్స్ ఏంటి అంటే మోషన్లో బ్లడ్ పడడం, మోషన్ నల్లగా అవ్వడం, మోషన్ వెళ్తున్నప్పుడు నొప్పి రావడం, మోషన్ వెళ్ళిన తర్వాత కూడా ఇంకా మోషన్ వస్తున్నట్టు అనిపించడం అంటే టెనిస్మస్ అంటారనమాట. సో ఇలాంటి ఏ సిమ్టమ్స్ ఉన్నా కూడా మీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకోవడం చాలా చాలా అవసరం. ఇవి కాకుండా అడ్వాన్స్ స్టేజెస్లో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే ఆకలి వేయకపోవడం, బరువు తగ్గిపోవడం, రక్తహీనత ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. Motion altered bowel habits, motion blood అది పడితే మాత్రం వెంటనే వెళ్ళి మీ డాక్టర్ గారిని కలవాలి.